నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఇప్పుడు ఏం జరుగుతుందని ఎవరినైనా అడిగితే chandrababu ప్రభుత్వం వరద బాధితుల్ని ఆదుకోవడంలో, బుడమేరు గండ్లు పూడ్చడంలో నిమగ్నమైందంటారు. అదే సమయంలో విపక్ష వైసీపీ నేతలు ఏం చేస్తున్నారంటే కుట్రలు పన్ని అరెస్ట్ అయి జైలు పాలవుతున్నారని, వారిని ఆ పార్టీ అధినేత జగన్ నిందితుల్ని పరామర్శిస్తున్నారని అంటున్నారు. జగన్ శవరాజకీయాలకి తోడు ఈ జైలు పాలైన వారిని ఓదార్చడంలో బిజీ అయిపోతున్నారని విమర్శిస్తున్నారు. వైసీపీ నేతలు ఎవరైనా అరెస్ట్ అయి జైలుకెళ్తే చాలు, జగన్ ఎక్కడున్నా వెంటనే బయలుదేరి వచ్చేస్తారు. ప్రస్తుతం బెంగళూరులో యలహంక ప్యాలెస్లో హాలిడే మూడ్లో ఉన్న జగన్ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేశారు. TDP కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్ట్ అయి గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న బాపట్ల మాజీ ఎంపీ నందిగామ సురేష్ను ఆయన పరామర్శించారు. నందిగామ సురేష్తో పాటు అరెస్ట్ అయిన మరికొందరిని కూడా జైలుకు వెళ్లి పరామర్శించారు. తమ పార్టీ నేతలు, మాజీ చట్టసభ సభ్యులు ఎంతటి ఘోరాలు చేసినా జగన్ లైట్ తీసుకుంటున్నారు. వైసీపీ నేతలంతా అంతేనా అంటే అవుననే సమాధానం వస్తుంది. TDP కార్యాలయంపై దాడి కేసు సంచలనం కలిగించింది. ఈ కేసులో అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్ కావాలంటూ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. అరెస్టు భయంతో Suresh cell phone switch off చేసుకున్నారు. అంతేకాదు, అజ్ఞాతంలోకి వెళ్లిపోయారంటూ వార్తలు కూడా వచ్చాయి. దీంతో మొబైల్ సిగ్నల్ ఆధారంగా సురేష్ ఎక్కడున్నారో పోలీసులు గుర్తించారు. ఆచూకీ గుర్తించిన ఏపీ పోలీసులు హైదరాబాద్ వెళ్లి మాజీ ఎంపీ నందిగాం సురేష్ని అక్కడ అరెస్ట్ చేశారు. పారిపోతున్నారని సమాచారం రావడంతో ఈ మేరకు పోలీసులు అలర్ట్ అయ్యారు. నేరం చేయడం, నేరాన్ని ప్రోత్సహించడం ఎందుకు, అరెస్టుకు భయపడి పారిపోవడం ఎందుకని విమర్శలొచ్చాయి. ఇప్పుడు జైల్లో ఉన్న నందిగామ సురేష్ని జగన్ పరామర్శించడం పైన సోషల్ మీడియాలో ట్రోల్స్ పడుతున్నాయి. ఓ దళిత నేతను అరెస్ట్ చేశారని, ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదని ఆక్రోశం వెళ్లగక్కారు జగన్. నేరం చేసినప్పుడు, అరెస్టు నుంచి తప్పించుకున్నప్పుడు కులం, మతం గుర్తుకు రావడం లేదా జగన్ అని జనం ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి నిందితులకు పార్టీ అండగా ఉంటుందని జగన్ నిస్సిగ్గుగా ప్రకటించడంపై జనం మండిపడుతున్నారు. నాలుగేళ్ల నాటి కేసుని జగన్ పట్టించుకోకపోవడం గురించి ప్రస్తావించడం లేదు. ఓ పార్టీ కార్యాలయంపై దాడికి తెగపట్టడం నేరం కాదా? దీనిని జగన్ సమర్థిస్తారా? నిందితులకు కొమ్ము కాస్తారా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. గతంలోనూ జగన్ తన పార్టీ నేతలు వివిధ నేరాల్లో అరెస్టై జైలు జీవితం గడుపుతుంటే హెలికాప్టర్లో వెళ్లి పరామర్శించిన సందర్భాలున్నాయి. ఈవీఎం పగలగొట్టిన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైసీపీ అధినేత జగన్ నెల్లూరు జైలుకెళ్లి పరామర్శించిన ఉదాంతం విమర్శల పాలైంది.
అక్కడికెళ్ళి పిన్నెల్లి అమాయకుడంటూ కితాబివ్వడాన్ని జనం తప్పుపట్టారు. ఈవీఎం ధ్వంసం చేసిన ప్రజాస్వామ్య కూనీకోరు పిన్నెల్లికి వత్తాసు పలుకుతారా? TDP నేతల్ని చంపుతామని బెదిరించటం, విధి నిర్వహణలో ఉన్న పోలీసుపై దాడి చేసిన నేతను వెనకేసుకురావడం సిగ్గుచేటంటూ TDP నేతలు మండిపడిన సంగతి తెలిసిందే. జగన్ ప్రోత్సాహం వల్లే వైసీపీ నేతలు అరాచకాలకు పాల్పడుతున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. నేరాలు చేసిన వారిని వెనకేసుకొస్తున్న జగన్కి జనం ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. గత ఐదేళ్లుగా మీ దురాఘాతాలు భరించలేకే ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లో కూర్చోబెట్టారు. మీరింకా మారకపోతే ఈసారి అవి కూడా రావంటున్నారు. వరద బాధితుల గోడు పట్టించుకోకుండా జైల్లో ఉన్న వైసీపీ నేతల్ని పరామర్శించడం ఏంటి అని జనం ప్రశ్నిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఎయిట్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.